మన వనపర్తిలో పసుపును ఈ విధంగా బండ్లలో తీసుకొని వచ్చి పసుపు కొమ్ములను మన కళ్ళెదురుగానే పట్టించి స్వచ్ఛమైన నిజమైన పసుపును అమ్ముతున్నారు. పత్తి పసుపు రైతులు నేరుగా తమ పంటను ఈ విధంగా కస్టమర్లకు అమ్మడం ద్వారా నిజమైన గిట్టుబాటు ధర లభిస్తుంది. కస్టమర్లకు స్వచ్ఛమైన పసుపు అందుతుంది. షాపులలో దొరికే కల్తీ పసుపు కంటే ఇలాంటి పసుపును కొని వాడడం, దీంట్లో యాంటీబయాటిక్స్, పోషక విలువలు అన్నీ కూడా పుష్కలంగా లభిస్తాయి. ఇలాంటి స్వచ్ఛమైన పసుపునే వాడండి. ఇప్పుడు ఇది మన వనపర్తిలో కూడా దొరుకుతున్నది.